సింగర్ కల్పన, ఆవిడ పాటలు మనం విన్నాం, చప్పట్లు కొట్టాం, కానీ ఆవిడ బాధని తెలుసుకోలేకపోయాం, ఆవిడ కన్నీళ్లు తుడవలేకపోయాం, ఆవిడ ఒంటరితనాన్ని తెలుసుకోలేకపోయారు స్నేహితులు. ఏం పర్వాలేదని భుజం తట్టేవాళ్ళు లేక ఒంటరితనం, మానసిక వత్తిడి, కుంగుబాటు, వీటితోటి చివరికి పాపం ఆవిడ ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకునే పరిస్థితి వచ్చేసిందా అనేది ఇప్పుడు అందరినీ కలచివేస్తున్న అనుమానం. ఇది ఒక సింగర్ కల్పన గారి విషయంలో మాత్రమే కాదు, మీకైనా జరగచ్చు, నాకైనా జరగచ్చు, ఎవరికైనా జరగచ్చు. ఇవాళ రోజున మానసిక వత్తిడి, కుంగుబాటు అనేది చిన్నపిల్లల దగ్గర నుంచి డెబ్భై ఎనభై ఏళ్ల వృద్ధుల దాకా అందరికీ ఒక పెద్ద కామన్ సమస్య అయిపోయింది. కారణం ఏంటంటే ఇప్పుడంతా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయి, గతంలో భారతదేశంలో ఎక్కడ చూసినా కూడా ఉమ్మడి ఫ్యామిలీలు ఉండేవి. ఉమ్మడి ఫ్యామిలీలు ఉండటం వల్ల ప్రతి నిమిషం, ప్రతి క్షణం మనతోటి మాట్లాడడానికి ఎవరో ఒకళ్ళు ఉండేవాళ్ళు. అది భర్త అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, తోడికోడళ్ళు అవ్వచ్చు, అత్తమామలు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, లేదంటే తోడికోడళ్ళ పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే. సుమా ఈ కామన్ ఫ్యా అంటే ఉమ్మడి కుటుంబాల్లో కనీసం పదిహేను ఇరవై మంది ఉండటం వల్ల ఎవరో ఒకళ్ళు మాట్లాడడానికి ఉండేవాళ్ళు. దానివల్ల మనలో ఉన్న ఫ్రస్ట్రేషన్ అనేది ఏదో టైంలో ఎవరో దగ్గర బయటికి కక్కేయడం వల్ల ఆ మానసికంగా ఉన్న ఏదైతే బరువు ఉందో ఆ బరువు తగ్గిపోయేది. ఇప్పుడు అది ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితుల్లో లోపల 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 కుళ్ళిపోయి ఆ బరువు ఇంకా పెరిగిపోయి ఏమీ చేయలేని నిస్సహాయత, ఇంకొక రకంగా ఉడుకుమొత్తనం, ఇంకొక రకంగా చేతకానితనం, ఇట్లా ఏ పేరన్నా పెట్టండి, ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకు అసలు నేను ఈ భూమి మీద ఉండటం, చిన్న చిన్న విషయాలకే అసలు ఎందుకు నేను ఎవరి కోసం బతకాలి, ఈ ఎవరి కోసం బతకాలి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు చాలామందికి. ఇది చిన్నపిల్లల్లో చూస్తే అమ్మా నాన్న తిడతారు, స్కూల్కి వెళ్తే మాస్టర్ తిడతారు, మార్కులు రాకపోతే ఫ్రెండ్స్ నవ్వుతారు, మాస్టర్ తిడతారు, ఇంటికి వస్తే అమ్మా నాన్న తిడతారు, కొడతారు.
అటు బడికెళ్తే మాస్టర్ తిట్టి, ఫ్రెండ్స్ ఏమో నవ్వి, ఇంటికి వస్తేనేమో అమ్మా నాన్న తిట్టి, ఇక్కడ అన్నదమ్ములేమో బాగా చదువుతుంటే మనం బాగా చదవట్లేదని వాళ్ళు నవ్వి, అసలు ఇంకా మనం ఎవరి కోసం బతకాలి? ఇది చిన్నపిల్లల్లో ఎదురయ్యే ప్రశ్న. ఎందుకు బతకాలి నేను? వీళ్ళందరూ నన్ను ఒంటరి చేస్తుంటే నేను ఎందుకు బతకాలి? నేను ఎవరికి కానివాడినా, లేదంటే నేనేమి చేతకాని వాడినా? నేను ఎవరికి చేతకాని వాడిని అయినప్పుడు నేను ఎందుకు బతకాలి? నా కోసం ఎవ్వరూ నిలబడినప్పుడు, నాకు సపోర్టుగా ఎవరు నిలబడినప్పుడు నేను ఒంటరిగా ఈ జీవితాన్ని ఎందుకు బతకాలి? ఇది చిన్నపిల్లల్లో వస్తున్న క్వశ్చన్ మార్క్. దీనివల్ల మానసిక ఒత్తిడి, కుంగుబాటు, దీని దాంతో సూసైడ్ చేసుకోవాలనే ప్రయత్నం చిన్నపిల్లల్లో. ఈవెన్ టెన్త్ క్లాస్ అయిపోయి టెన్త్ క్లాస్ మార్కులు లిస్ట్ టెన్త్ టెన్త్ క్లాస్లో తప్పితే ఇదే ప్రశ్న. టెన్త్ క్లాస్లో తప్పంగానే ఇంట్లో అమ్మా నాన్న తిడతారు, నీకోసం ఇంత ఖర్చు పెట్టాం, అంత ఖర్చు పెట్టాం, నువ్వు పనికినా పనికిమాలాడివి, చేతకానాడివి, ఏం చదవలేదు, సన్నాసివి, నువ్వు తప్పావు అని తిడతారు. బయట మిగతా ఫ్రెండ్స్ అందరూనేమో పాస్ అయిపోయి ఉంటారు, వాళ్ళేమో వీడిని జాలి చూపులు చూస్తూ ఉంటారు. మాస్టర్ ఏమో నేను ముందే చెప్పాను కదరా, నువ్వు సరిగా చదవట్లేదు, జాగ్రత్త పడరా బాబు పడరా బాబు అని చెప్పాను, నువ్వు బాగా జాగ్రత్త పడలేవు అని పడలేదు, చెప్పినా వినలేదు అని చెప్పి ఆయన అంటాడు. ఇవన్నీ పక్కన పెడితే అసలు భవిష్యత్తు ఏంటి? నాకంటూ అసలు ఒక భవిష్యత్తు ఉందా? కాలేజీలో చేరలేను, టెన్త్ క్లాస్ తప్పాను, కాలేజీలో చేరలేను, మిగతా వాళ్ళందరూ కాలేజీలకి వెళ్ళిపోతున్నారు, నేను వెళ్ళి ఏదో పంచర్లు వేసుకుని బతకాలా, ఏం బతకాలి, అసలు ఏంటి ఈ బతుకు? ఇలా ఎవరికీ కాని బతుకు, చేతకాని బతుకు నాకు ఎందుకు? ఎవరి కోసం బతకాలి, ఎందుకోసం బతకాలి? Suicide attempt. పెళ్ళయిన తర్వాత ఆడపిల్లల్లో భర్త నుంచి సమస్యలు రాగానే ఇలాంటి వాడి కోసమా నేను నా అమ్మ నాన్నలను వదిలేసి నేను ఇక్కడికి వచ్చింది, పెళ్లి చేసుకుని వచ్చింది, నన్ను అర్థం చేసుకోవట్లేదు, నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, నా మాట వినట్లేదు, పైగా నన్ను తిడుతున్నాడు, కొడుతున్నాడు. కొన్ని అత్తమామలకి చెప్దామంటేనేమో అత్తమామలేమో వాళ్ళ అబ్బాయినే వెనకేసుకొస్తారు. పోనీ ఇంట్లో అమ్మా నాన్నకి చెబుదామంటేనే అమ్మా నాన్న ఏదో రకంగా సర్దుకోమ్మా, నువ్వు ఎలాగోలా అక్కడే బతకాలి, పెళ్ళి అయిపోయింది నువ్వు ఇంకా అక్కడ దానివే, ఆడపిల్ల అంటే ఇక్కడ పిల్ల కాదు అక్కడ పిల్ల, అక్కడే బతకాలి అని చెప్తారు. ఎటుపోవాలి, ఏం చేయాలి? అటు అమ్మా నాన్నలకి పనికిరాని బతుకు, ఇటు మొగుడు సరిగా చూడు, అత్తమామలు పట్టించుకోరు, ఎందుకు ఈ బతుకు? సూసైడ్. పెళ్ళై పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇప్పుడు కల్పన గారి స్టేజ్కి వచ్చేస్తే ఒక పాపం ఆడు ఒక పెళ్లి చేసుకున్నారు, ఆ భర్తతోటి పడలేదు, విడాకులు. అక్కడ ఒక పిల్ల, ఆ పిల్లని చూసుకుందాం అనుకుంటే ఆ పిల్లని చూసుకునే లోపు మళ్ళీ ఇంకొక పరిచయం, రెండో పెళ్ళి, రెండో పెళ్ళికి ఒక ఇద్దరు పిల్లలు.
మరి ఈ సంబంధానికి ఈ పెళ్ళిళ్ళలో మరి ఎంతవరకు వీళ్ళిద్దరికీ సఖ్యత ఉందో తెలియదు. ఇప్పుడు వస్తున్న వార్తలేమో కూతురేమో కేరళలో ఉంది, ఈవిడేమో హైదరాబాద్లో ఉంది, భర్త ఏమో చెన్నైలో ఉంటున్నాడు, ముగ్గురు మూడు చోట్ల అయిపోయారు. ఒంటరితనం. పిల్లని రమ్మంటే నేను హైదరాబాద్ రానని కూతురంది, దాని గురించి గొడవైందని ఒక మాట, మళ్ళీ అక్కడ ఒంటరితనం. నా తొమ్మిది నెలలు కనీ పెంచిన కూతురు అక్కడెక్కడో ఉండిపోయింది, నేను అక్కర్లేదంటుంది, అక్కడే ఉంటానంటుంది. భర్త చెన్నైలో ఉంటున్నాడు, మరి ఏం గొడవలు ఉన్నాయో మనకు తెలియదు, తను ఇక్కడ ఉండాల్సి వస్తుంది. ఇక్కడ వర్క్ చూస్తేనేమో సింగర్గా పెద్దగా వర్క్స్ రావట్లేదు, పాటలు పాడడానికి అవకాశాలు రావట్లేదు. చాలామంది కొత్త పిల్లలు వచ్చేసారు, ఏదో పాడుతుంది కానీ ఇంకోటని సూపర్ సింగర్ అని రకరకాలు కొత్త కొత్త టాలెంట్లు అందరూ బయటకు వచ్చారు. పాత వాళ్ళకి డిమాండ్ తగ్గిపోయింది, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ అడుగుతారు, కొత్త వాళ్ళైతే తక్కువగానే చేస్తారు, తక్కువగానే పాడేసి వెళ్ళిపోతారు. సినిమా వాళ్ళకి కావాల్సింది ఎవరో తక్కువగా వచ్చి పాడేసే వాళ్ళు ఉంటే, లేటెస్ట్గా కొత్తగా ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళతో పాడిచ్చేసుకుంటారు. పాత సింగర్లకి వర్క్ లేదు. వర్క్ లేక భర్త ఎక్కడో ఉండి కూతురు నేను రాను పొమ్మని తను ఒక్కతి ఒంటరిగా హైదరాబాద్లో ఉంటూ ఏం చేయాలి, ఎవరి కోసం బతకాలి? మానసిక ఒత్తిడి, కుంగుబాటు, సూసైడ్ అటెంప్ట్. చూసారా, ఇది ఇది కల్పన గారి ఏజ్ దాటిపోతే మళ్ళీ నెక్స్ట్ పెద్దవాళ్ళు అయిపోయి పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేసి అన్నీ అయిపోయిన తర్వాత వయసు అయిపోయి పని చేయలేని పరిస్థితుల్లో కోడలతో పడకో కొడుకుతో పడకో వాళ్ళు తక్కువగా చూస్తూ వీళ్ళని, ఎన్నాళ్ళు కనిపించిన వాళ్ళు వీళ్ళని తక్కువగా చూస్తూ, కొన్ని సందర్భాల్లో కోడలు కొట్టడం, కొడుకులు కొట్టడం, ముసలి వాళ్ళు అయిపోయిన తల్లిదండ్రుల్ని, లేదా తీసుకెళ్లి వృద్ధాశ్రమాల్లో పడేయడం, ఆ వృద్ధాశ్రమాల్లో బతకలేక, లేదా కొడుకింట్లోనే ఉన్నా కూడా కొడుకింట్లో సరిగా ఆదరణకి నోచుకోక, లేదంటే ఇద్దరు కొడుకులు ఉంటే ముగ్గురు కొడుకులు ఉంటే వాళ్ళు వీళ్ళని వాటాలు వేసుకుని పంచుకుంటూ మూడు నెలలు మూడు నెలలు మూడు నెలలు ఆరు నెలలు ఆరు నెలలు ఏదో రకరకాలుగా పంచుకుంటూ అంతా భారంగా భావిస్తూ మొహం మీదే చెప్పేస్తూ నువ్వు మాకు భారం అయిపోయావని చెప్పి మొహం మీదే చెప్పేస్తూ ఎందుకు ఈ బతుకు, ఎవరి కోసం బతకాలి? నేను పెంచి కనిపెంచిన నా పిల్లలకే నేను అక్కర్లేకపోతే ఇంకా నేను ఎవరికి బతకాలి? అప్పటికి మొగుడో లే మొగుడుంటే ఆడవాళ్ళకైతే మొగుడు అప్పటికే పోయి ఉండొచ్చు, ఉన్నా కూడా ఆయన పరిస్థితి ఇలాగే ఉండొచ్చు. ఉన్న మొగుడు లేక కన్న పిల్లలకి నేను భారం అయిపోయి ఆరోగ్యం సరిగా లేక కూర్చుంటే లేవలేక లేస్తే కూర్చోలేక సొంత పనులు చేసుకోలేక ఇంకెందుకు ఈ బతుకు, ఎవరి కోసం బతకాలి? మానసిక ఒత్తిడి, కుంగుబాటు, సూసైడ్ అటెంప్ట్.
చూసారా, చిన్న పిల్లల దగ్గర నుంచి పైదాకా ఇదంతా కారణం ఏంటంటే ఫైనల్గా మానసిక ఒత్తిడి, కుంగుబాటు. మనకొచ్చే సమస్యల్ని ఎదుర్కోవడానికి మానసిక స్థైర్యం లేకపోవడం, దాన్ని ఇవాల్యుయేట్ చేసుకోలేకపోవడం, దాన్ని ఎవరితో పంచుకోలేకపోవడం, పంచుకుంటే సలహాలు ఇచ్చేవాళ్ళు, సరైన సలహాలు ఇచ్చేవాళ్ళు లేకపోవడం, ఏం పర్లేదు నీ వెనకాల నేనున్నా అని భుజం తట్టేవాళ్ళు లేకపోవడం, వీటన్నిటి వల్ల కూడా అసలు నేను ఒంటరిదాన్ని, ఈ ప్రపంచంలో నేను ఒంటరిదాన్ని, లేదంటే నేను ఒంటరివాణ్ణి, ఇంకెందుకు నేను ఈ ప్రపంచంలో ఉండడం, ఎవరికి అక్కర్లేని బతికెందుకు అనేది ఆరోగ్య సమస్యలు, అనారోగ్యం వచ్చేసిన తర్వాత పరిస్థితి అయితే ఇంకా ఘోరంగా ఉంటాయి. సో వీటన్నిటికీ పరిష్కారం ఏంటంటే, ఎవరైతే మానసికంగా కుంగుబాటుకి, ఒంటరితనానికి లోనవుతున్నారో వాళ్ళు ఇమీడియట్గా డాక్టర్కి చూపించుకోవాలి, సైక్రియాటిస్ట్కి చూపించుకోవాలి. సైక్రియాటిస్ట్ అంటే అదేదో పిచ్చోళ్ళు వెళ్తారని చాలామంది ఒక భ్రమలో ఉంటారు. సైక్రియాటిస్ట్ అంటే మానసికమైన సమస్య, మానసిక సమస్య ఏ మానసికమైన సమస్య అయినా ఉండొచ్చు, పిచ్చే ఉండాలక్కర్లా. ఇలాంటి కుంగుబాటు లాంటి సమస్యలు ఉండొచ్చు, చిన్న చిన్న ఒత్తిళ్ళు ఉండొచ్చు. దానికి వాళ్ళు చిన్న రిలాక్సేషన్ లాగా వాళ్ళు ఏదో చెప్పి వాళ్ళు మందులు ఇచ్చి, దానికి రకరకాల మందులు వచ్చినాయి. ఇప్పుడు మానసిక ఒత్తిడి నుంచి, కుంగుబాటు నుంచి తగ్గించుకోవడానికి కూడా కొన్ని ట్యాబ్లెట్లు వచ్చినాయి, మందులు వచ్చినాయి. అలాంటివి ఎక్స్ట్రా డోసు వాడి కల్పన గారు ఇప్పుడు ఈ స్టేజ్కి వెళ్ళిపోయింది. అంటే అది కూడా సరిపోవట్లేదు అనమాట ఆవిడకి. అది కూడా సరిపోక వాటిని ఎక్కువగా మింగేసి ఇంకెందుకు ఈ స్లీపింగ్ ట్యాబ్లెట్ లేదు ఇంకో నాలుగు ఎక్కువ మింగితే పోతే పోతాం అని చెప్పి ఆవిడ వేసుకున్నట్టుంది. సో డాక్టర్లని సంప్రదించడం, డాక్టర్లు సంప్రదించిన తర్వాత వాళ్ళు చెప్పిన పద్ధతిలో మందులు వాడటం అనేది ఒక పద్ధతి. రెండు, స్నేహితులతోటి బంధువులతోటి మనకు కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి దగ్గరలో ఎవరో ఒకళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళతోటి మన సమస్యని పంచుకుని వాళ్ళు సలహా ఇస్తే తీసుకోవడమా తీసుకోకపోవడమా అదంతా వేరే విషయం, కానీ మానసికంగా భారాన్ని తగ్గించుకోవడం. మనం చెప్పేస్తే కొంచెం భారం తీరిపోతుంది, లేకపోతే మనలో మనమే కుళ్ళిపోయి లోపల లోపలే లోపల ఇలా జరిగిపోయింది, ఇలా నా కొడుకు సరిగా చూడట్లేదు, నా కూతురు సరిగా చూడట్లేదు, నా కూతురు నన్ను పట్టించుకోవట్లేదు, లేకపోతే నా మొగుడు సరిగా పట్టించుకోవట్లేదు, ఇట్లా రకరకాలుగా మనకి మనమే అనేసుకుంటూ మనకి మనమే లోపల లోపల ఒత్తిడి పాలైపోయే కన్నా దాన్ని బయటికి వెళ్ వెళ్ళగక్కితే కొంత మానసిక భారం తగ్గిపోతుంది. ఆ తర్వాత ఎప్పుడైతే మనసు కొంచెం రిలాక్స్ అయిందో దాని మీద లాజికల్గా ఆలోచించడానికి, ఇలా ఉంది కాబట్టి దీన్ని ఇలా చేయొచ్చేమో, ఇలా చేస్తే ఈ సమస్య నుంచి బయటపడచ్చేమో, ఇలా రకరకాలుగా ఆలోచించే అవకాశం ఉంటుంది. లేదంటే ఆవేశంలోనో లేదంటే ఏమీ చేయలేని నిస్సహాయతలోనో ఉంటే ఇంకా ఆలోచించే అవకాశం ఉండదు. దాంతో ఇంకా ఈ బతుకెందుకు అనిపిస్తుంది, సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది. అందువల్ల ఎప్పుడైతే మనం మనసులో నుంచి దాన్ని బయటికి వెళ్ళగక్కేసామో కొంత మనసు రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ మనకి మనమే కొంచెం ధైర్యం తెచ్చుకుని ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఏదో ఒక సమస్యని, లేదా బాగా కావాల్సిన స్నేహితులకి చెప్తే వాళ్ళు కొన్ని సలహాలు చెప్తే వాటిని తీసుకోవడం, ఇది అది కాదా, లేదంటే మానసిక ప్రశాంతత కోసం చక్కగా మెడిటేషన్ చేసుకోవడం. మెడిటేషన్ చేసుకున్నంత ఉత్తమం ఇంకోటి లేదు. ఇక ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఏ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ప్రశాంతంగా అలాగ మెడిటేషన్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనసులో ఉన్న భారం చాలా తగ్గిపోతుంది, మైండ్ రిలాక్స్ అయిపోతుంది. ఇప్పుడు పోనీ ఇదేదో హిందువులది అనుకుంటే కనుక దాన్నే ఇప్పుడు అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా శ్వాస మీద ధ్యాస అని చెప్పి దాన్ని చేస్తున్నారు. మరి ఆ పేరు పెట్టుకు చేయండి. ఇప్పుడు కల్పన గారు లాంటి వాళ్ళు సరే వాళ్ళు ఏదో మతం మారిపోయారు, దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏదో మతం మారిపోయారు, ఆవిడ క్రిస్టియానిటీ తీసుకుంది, సరే పాస్టర్ గారిని ఏదో పెళ్లి చేసుకుంది అంటున్నారు, సరే ఏదో ఆవిడ వ్యక్తిగతం. అలాంటి వాళ్ళు కూడా శ్వాస మీద ధ్యాస, మెడిటేషన్ అంటే ఏదో దేవుణ్ణి కొలవడం, దేవుణ్ణి తలుచుకోవడం ఇవన్నీ కాకుండా శ్వాస మీద ధ్యాస. శ్వాస ఎలా తీసుకుంటున్నాం, ఇలా వెళ్తోంది, ఇలా వస్తుంది, దాన్ని గమనిస్తూ ఉండటమే, ఎలా వెళ్తుంది ఎలా వస్తుంది, ఈ ముక్కులోంచి ఒకసారి ఈ ముక్కులోంచి ఇలా చేస్తూ ఉంటే శ్వాస మీద ఎప్పుడైతే ధ్యాస పెట్టామో ఆటోమేటిక్గా మనసు తేలికపడుతుంది. మనసు ఎప్పుడైతే తేలికపడిందో ఆవేశం తగ్గుతుంది, ఆందోళన తగ్గుతుంది, ఆక్రోశం తగ్గుతుంది. ఇవాళ రోజు రెగ్యులర్గా చేయడం వల్ల వాటన్నిటి నుంచి దూరం ఎప్పుడైతే అయ్యామో ఇలాంటి మనం చనిపోవాలి లేదంటే సూసైడ్ చేసుకోవాలి ఇలాంటి ఆలోచనలు రాకుండా ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, లేదంటే ఇంకా మానసిక సమస్యలు ఉంటే సైక్రియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తాం, అది ఇది కాదంటే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాం, ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. ఎందుకంటే మానసికంగా ఎప్పుడైతే బరువు తగ్గిపోయిందో దాని గురించి ఇవాల్యుయేట్ చేసుకుని దాని గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఇలా చేస్తే బాగుంటుంది అనుకోవడానికి సలహాలు కొంతమంది దగ్గర నుంచి తీసుకోవచ్చు, డాక్టర్ దగ్గర నుంచి సలహాలు తీసుకోవచ్చు, ఫ్రెండ్స్ దగ్గర నుంచి సలహాలు తీసుకోవచ్చు, అదే మనకి మనమే ఆలోచించుకోవచ్చు. ఇప్పుడున్న సమస్య నుంచి బయటపడ్డాలి. ప్రపంచంలో సాల్వ్ కాని సమస్య అంటూ ఏదీ లేదు. ఇంకొకటి ఏంటంటే అది ఈ బంధాలు బాంధవ్యాలు అనేవి పర్మనెంట్ కాదు. ఇది ఒకటి అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది మెట్ట వేదాంతం అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, వేదాంతం అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎవరు ఎలా అనుకున్నా వాస్తవం ఇదే. ఒంటరిగా వచ్చాం, ఒంటరిగా వెళ్ళిపోతాం. ఈ మధ్యలో జరిగేదంతా నాటకం. దీనికోసం అని చెప్పి వాళ్ళ మీద మనం ఏదో ఆశలు పెట్టుకుని, వాళ్ళ మీద ప్రేమ పెంచేసుకుని, వాళ్ళ మీద ఆశలు పెంచేసుకుని ఆ ప్రేమ సహ సఫలం కాకపోతే, ఇందాక మనం చెప్పిన వాటిల్లో ఈ ప్రేమ గురించి చెప్పలేదు. ఈ లవ్ లవ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఎదుటివాడి మీద ప్రేమ ప్రేమించడం, వాడు నన్ను ప్రేమించకపోతే సూసైడ్ చేసుకోవడం, లేదంటే అమ్మాయికి అమ్మాయిని ప్రేమించడం, అమ్మాయి నన్ను ప్రేమించలేదంటే సూసైడ్ చేసుకోవడం, లేదా ఎదుటివాడిని చంపేయడం, ఇలా రకరకాలుగా ఇవన్నీ కూడా మానసిక ఒత్తిడి, వీటితో వచ్చే సమస్యలే, మానసికమైన సమస్యలతోటే వచ్చేది. మనం చచ్చిపోవాలనుకున్నా ఎదుటివాడిని చంపేయాలనుకున్నా రెండు కూడా మానసిక సమస్యలు.
సో వీటన్నిటికీ పరిష్కారం ఏంటంటే వాస్తవాలను తెలుసుకుని నేను అంటే ఏంటి, నేను ఎలా వచ్చాను, ఎలా వెళ్ళిపోతాను. ఈ మధ్యలో వచ్చిన వాళ్ళందరూ ఆ క్యారెక్టర్లు తల్లి అవ్వచ్చు, కొడుకు అవ్వచ్చు, కూతురు అవ్వచ్చు, మొగుడు అవ్వచ్చు, ప్రేమికుడు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ ఆశించకుండా ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఇవ్వడం వేరు, ఎదుటివాడి నుంచి ఆశించడం వేరు. ఎదుటివాడి నుంచి ఎప్పుడైతే ఆశించామో అది దొరక్కపోతే మనం భంగ భంగపాటుకు గురవుతున్నాం, నిరాశకు గురవుతున్నాం, నిస్పృహకు గురవుతున్నాం. దాంతో ఆవేశం వస్తుంది, ఆక్రోశం వస్తుంది, ఏమి చేయలేని నిస్సహాయత వస్తుంది. ఇవన్నీ కూడా ఎక్స్పెక్టేషన్, ఎదుటివాడి నుంచి ఎక్స్పెక్టేషన్ అనేది మనం పెట్టుకుంటున్నాం. ఇది మానేయాలి ఫస్ట్. నువ్వు ప్రేమిస్తే ప్రేమించేసేయి, కానీ ఎదుటివాడి నుంచి ఎక్స్పెక్ట్ చేయక. నీ కూతురునైనా సరే, నీ కొడుకునైనా సరే. ఇప్పుడు కల్పన గారి విషయంలో ఏంటి, కూతుర్ని ఎక్కువ ప్రేమించేసింది ఆవిడ, తన కూతురు తన దగ్గర ఉండాలనుకుంది. ఆ ఎక్స్పెక్టేషన్ ఆ ఎక్స్పెక్టేషన్ ఎప్పుడైతే నెరవేరలేదో నిరాశ, నిస్పృహ, ఇంకా ఎందుకు బతకడం, నా కూతురికే నేను అక్కర్లేనప్పుడు నేను ఎందుకు బతకడం. లేదంటే భర్త, ఆ భర్త ఎక్కడో ఉన్నాడు అంటే ఇప్పుడు కల్పన గారి విషయం కాదు, ఎవరికైనా జరగచ్చు కాబట్టి భర్త దూరంగా ఉంటున్నాడు, నాకు దగ్గరగా లేడు, ఇప్పుడు ఇంకెందుకు? నువ్వు ఎప్పుడైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నావో నీకు దగ్గరగా తెల్లవార్లు నీ దగ్గరే ఉండాలి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నీ దగ్గరే ఉండాలనుకుంటున్నావో, ఆ ఎక్స్పెక్టేషన్ ఎప్పుడైతే నెరవేరలేదో అప్పుడు నీకు మానసిక సమస్యలు వస్తున్నాయి, కుంగుబాటు వస్తుంది, నిరాశ వస్తుంది, నిస్పృహ వస్తుంది, ఆవేశం వస్తుంది, ఆక్రందన వస్తుంది, ఆక్రోశం వస్తుంది, ఇవన్నీ వచ్చేస్తున్నాయి. చివరికి సూసైడ్ చేసుకోవాలనుకునే పరిస్థితి వస్తుంది. సో ఎక్స్పెక్టేషన్ అనేది అవతల వాళ్ళ మీద పెట్టుకోవద్దు దయచేసి. వాస్తవాల్ని ఎప్పటికప్పుడు వాస్తవంగా ఆలోచిస్తూ ఉంటే, ఎస్ ఇప్పుడు కల్పన గారి విషయంలో చూసుకుంటే ఆ కూతురు అక్కడ కంఫర్ట్గా ఉంది, కేరళలో కంఫర్టబుల్గా ఉంది, సరే ఉండని, ఓకే ఫైన్. భర్త మద్రాసులో ఆయన ఏదో జాబో ఏదో పాస్టరో ఏదో ఎత్త మొత్తానికి ఏదైతే అదే అది చేసుకుంటున్నాడు, ఓకే టైం ఇద్దాం. టైం ఇస్తే నేనన్నా అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉంది, తను ఇక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది, ఏదో ఒకటి జరగడానికి అవకాశం ఉంది. Let's wait for some time, give some time. అవతల వాళ్ళకి కూడా సమయం ఇవ్వాలి. నువ్వేమైనా సరే రావాల్సిందే, లేకపోతే నేను వచ్చేస్తా, లేదా నువ్వు వచ్చి ఎవడో ఒకడు ఉండాల్సిందే అంటే అన్ని సందర్భాల్లో కుదరచ్చు, కుదరవు, కుదిరితే well and good. So expectation ఎక్కువ పెట్టుకోకండి, అవతల వాళ్ళకి కూడా మనకు టైం ఇవ్వండి. తర్వాత చుట్టుపక్కల వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ముందుగా ఏంటంటే ముఖ్యంగా చుట్టుపక్కల వాళ్ళు చాలా ఇంపార్టెంట్. ఇలా ఎవరైనా మానసిక సమస్యలతోటి ఉన్నవాళ్ళు, వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళ నుంచి కొంచెం మద్దతు రావడం అనేది చాలా ఇంపార్టెంట్. అందువల్ల ప్రతి మనిషి కూడా మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో గమనించడం. మన చుట్టుపక్కల ఎవరన్నా ఆందోళనతో ఉన్నారా, ఆక్రోశంతో ఉన్నారా, ఆవేదనతో ఉన్నారా, ఆవేశంతో ఉన్నారా, ఎందుకని ఉన్నారు, వీళ్ళ ఒంటరితనానికి కారణం ఏంటి, లేదంటే వీళ్ళ మానసికంగా ఉన్న ఈ సమస్యకు కారణం ఏంటి, కొంతమంది ఏ బతుకు ఏం బతుకు ఇది, నాకు సూసైడ్ చేసుకో అనిపించినప్పుడు లైట్గా తీసుకోకండి, దయచేసి లైట్గా తీసుకోకండి. వాళ్ళు నిజంగా ఎందుకు అనిపిస్తుంది వాళ్ళకి, అది మనం ఇమ్మీడియట్గా అడ్రస్ చేయలేకపోతే వాళ్ళు నిజంగా పనిచేస్తారు. ఆ తర్వాత మన అరే ఆ రోజు అన్నారు మనం పట్టించుకోలేదే అయ్యయ్యో అనిపిస్తుంది. సో ఆ సపోర్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమందిలో ఈ మానసిక సమస్యల వల్ల స్కిజోఫీనియా అనే వ్యాధి వస్తుంది. అది ఆ వ్యాధి అనేది మనకు తెలియదు. ఏంటి వీళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు మాట్లాడుతున్నారు, ఇలాంటివన్నీ చాలా మానసిక సమస్యలు ఉంటాయి. అందులో అది పెద్ద రీసెర్చ్ మళ్ళీ అది స్కిజోఫీనియా కానీ మిగతా. అలాంటి వాళ్ళు కనపడినప్పుడు ఇలా ఒంటరితనంతో బాధపడుతున్నా, లేదంటే ఇలా చనిపోతే బాగుంటుందని మాట్లాడుతున్నా, ఎందుకు ఈ బతుకు, ఎవరి కోసం బతకాలి అని మాట్లాడుతున్నా, ఇలాంటివి మాట్లాడే వాళ్ళని ఇమ్మీడియట్గా వాళ్ళని ఆ మాటల్ని మనం లైట్గా తీసుకోకుండా వాళ్ళకు ఒక పక్కన ఇమ్మీడియట్గా నేనున్నాను, ఏం పర్లేదు, నీకేంటి సమస్య అని చెప్పి కనీసం వింటే చాలు, మనం ఏం చెప్పక్కర్లా, వింటే చాలు, అది మైండ్లోంచి వాళ్ళకి ఆ బాధ తగ్గిపోతుంది. వినడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత నీకు నేనున్నాను అని ఒక భరోసాని ఇవ్వడం. లేదంటే మేమందరం ఉన్నాం కదా, ఏ ఏమైంది, వాడెవడో లేకపోతే ఏమైంది, లేదంటే అదెవరితో లేకపోతే ఏమైంది, లేదా నీ కూతురు లేకపోతే ఏమైంది, మేమందరం ఉన్నాం కదా, లేదా నీ మొగుడు లేకపోతే మేమందరం ఉన్నాం కదా, మేమందరం నీకు సపోర్ట్గా ఉంటాం కదా అని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కొంచెం ధైర్యాన్ని ఇస్తే ఆ మనిషి హ్యాపీగా బతికేస్తారు. అలాగే పిల్లలు వదిలేసినాడు, ఆ పిల్లలు వదిలేస్తే ఏంటి ఏమైంది, మేము ఉన్నాం కదా అని చెప్పి ముసలి వాళ్ళకి మనం చిన్న సహాయం చేస్తే వాళ్ళు బతికిన నాలుగు రోజులు హ్యాపీగా బతుకుతారు. చిన్న మాట సహాయం, ఆ మాట సహాయం అవ్వడం అనేది ఇప్పుడు ఇప్పుడున్న సొసైటీలో చాలా ఇంపార్టెంట్. కానీ ఎవరికి వాళ్ళు బిజీ లైఫ్లు అయిపోయినాయి, ఎవరికి వాళ్ళు బిజీ లైఫ్. అసలు మన అపార్ట్మెంట్లో పక్కింట్లో ఏం జరుగుతుందో, పక్క అపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోలేని పరిస్థితి, అసలు పక్క అపార్ట్మెంట్లో ఎవరున్నారో కూడా తెలుసుకోలేని పరిస్థితి. కానీ కొంచెం టైం స్పేర్ చేసి ఏం జరుగుతుంది ఏంటి కొంచెం గమనిస్తూ మీకు మేము ఉన్నాం. ఇదివరకు ఇవన్నీ ఉండేవి, ఈ ఇంట్లో వాళ్ళు ఉప్పు కారమో పసుపు కుంకుమ ఏదో ఒకటి, లేదంటే ఆవకాయో, లేదంటే ఇంట్లో స్వీట్ చేస్తానో ఆ ఇంట్లోకి ఇవ్వడం, లేదంటే వాళ్ళు మళ్ళీ ఏదో తీసుకొచ్చి ఇవ్వడం. ఇక్కడ ఈ ర్యాపో అనేది పెరుగుతుంది. ఈ ర్యాపో అనేది ఎప్పుడైతే పెరిగిందో వాళ్ళ మాటలు వీళ్ళకి చెప్తారు, వీళ్ళ మాటలు వాళ్ళకి చెప్తారు, ఏం జరుగుతుంది ఏంటి అని తెలుస్తూ ఉంటుంది. ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉంటుంది. ఈ కమ్యూనికేషన్స్ మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఇప్పుడు ఉన్న అపార్ట్మెంట్ కల్చర్లో పూర్తిగా పోతుంది. పక్కనే ఉంటుంది, మన గోడ పక్కనే ఉంటారు వాళ్ళు, కానీ వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో తెలియదు, వాళ్ళు ఏమవుతున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు, ఏమైపోతున్నారో కూడా తెలియదు. కానీ పట్టించుకోవడం చాలా అవసరం అని కల్పన గారు లాంటి ఉదంతాలు మనకు చెప్తున్నాయి. ఇలాంటివి ఎన్నో ఉదంతాలు, ఇలా కుంగుబాటుకి లోనయ్యి సూసైడ్ చేసుకున్న ఉదంతాలు అనేకం. అందులో ఈ సినిమా ఇండస్ట్రీలో మరీ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళంతా లైట్ల మధ్యలో బ్రహ్మాండంగా వీళ్ళంతా సెలబ్రిటీలు అనుకుంటాం, కానీ వాళ్ళ వెనకాల జరుగుతున్న వంద ఉంటాయి.
నిజంగా ఈరోజు కల్పన గారికి చుట్టుపక్కల ఉన్న మిగతా సింగర్లందరూ కూడా కొంచెం జాగ్రత్త పడి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. కుటుంబంలో సమస్యలు ఉండొచ్చు, కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా, చుట్టుపక్కల ఆవిడతో పాటు ఉన్న సింగర్స్ కానీ మిగతా ఫ్రెండ్స్ కానీ కొంచెం ఆవిడ పట్టించుకుని ఉంటే ఈ పరిస్థితి వచ్చేది ఉండేది కాదేమో. ఆవిడతో కొంచెం ఎక్కువ మాట్లాడి ఉంటే కనుక, ఎందుకంటే ఆవిడ గతంలో కూడా మాట్లాడింది, ఒకసారి నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను, దాన్ని దృష్టిలో పెట్టుకున్న చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ కొంచెం ధైర్యం ఇచ్చే మాటలు ఎప్పుడన్నా మాట్లాడి ఉంటే ఈరోజు ఆవిడకి ఆ పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో. అట్లా ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్. అందువల్ల వాళ్ళ వ్యక్తిగతంగా ఎవరైతే దానికి బాధపడుతున్నారో, కుంగుబాటు కానీ మానసిక సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళు కూడా మెడిటేషన్ చేయడం కానీ, ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ, లేదంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళటం కానీ ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే మన మనం కూడా మాన మానవులుగా మనం సంఘజీవి, మనిషి అనేవాడు సంఘజీవి. ఓ సంఘంలో మన చుట్టుపక్కల వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా బతుకుతున్నారు, వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు ఏంటి, వీటన్నిటి మీద ఒక దృష్టి వేసి వాళ్ళందరికీ కూడా సపోర్ట్గా ఉండడం అనేది, ఒక మంచి మాట మాట్లాడడం, ఒక చిరునవ్వుతో వాళ్ళని పలకరించడం, ఇలాంటివన్నీ కూడా చేస్తే కనుక కల్పన గారి లాంటి కేసులు మళ్ళీ భవిష్యత్తులో రాకుండా ఉంటాయి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మానసిక సమస్యలు ఉన్న వాళ్ళు ధైర్యంగా ఉండటానికి మీ వంతు తోడ్పాటును అందించండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే ఇలాంటి వీడియోలన్నీ కూడా అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.